దేవుని నామముకు స్తోత్రము. దేవుని ఆత్మ మన ఆత్మతో అనే లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ ఇరవైవ లెసన్ నేర్చుకుందాం. నేను ఎక్కడ ఆపాము అంటే లెసన్, దేవుడు మాత్రమే పరిశుద్ధుడు కాదు, దేవుడు చేసిన మానవుడు కూడా పరిశుద్ధుడుగా అవ్వగలడు అన్నది చూసాము, అవ్వాలి అన్నది కూడా చూసాము. సో దాని కంటిన్యూయేషన్ ఇవాళ చూద్దాం మనం. నిన్న కుమారులమయ్యాము, పరిశుద్ధులమయ్యాము, ఆ లెవెల్ దాకా వచ్చాం. కొత్త నిబంధన ప్రారంభంలో మనము పరిశుద్ధాత్మను చూసాం, కానీ ఆయన ఇంకను ఆత్మ, the spirit కాకుండేను. పరిశుద్ధాత్మ ఇంకా ఆత్మ కాలేదు. ఎందుకు అంటే టైం పడుతుంది, అక్కడ ప్రభు మహింపరచబడాలి కనుక. సో ప్రభు మహింపరచబడినాక వచ్చింది the spirit, ఆత్మ. ఆయన పుట్టుకలో పనిచేసింది పరిశుద్ధాత్మ అన్నది తేడా గుర్తుపెట్టుకోవాలి. దీనిని యోహాను ఏడు ముప్పై తొమ్మిదిలో ఆత్మ ఇంకను అనుగ్రహింపబడి ఉండలేదని చెప్పబడింది, మనకు తెలియపరచబడింది. ఆత్మ ఇంకను అనుగ్రహింపబడలేదు. యేసు ప్రభు పుట్టింది పరిశుద్ధాత్మ ద్వారా. ఇంత తేడా తెలుసుకోవాలి. యేసు తన మానవత్వంలో మహింపరచబడ బడినందున ఆత్మ ఇంకను లేకుండెను. ఆయన మహింపరచబడటం కొరకు ఆత్మ ఇంకా ఇవ్వకుండా ఆపబడింది. యేసు తన మానవత్వంలో ఇంకను మార్చబడనందున యేసు గర్భములో పడుటకును జన్మించుటకును కారణమైన పరిశుద్ధాత్మ ఎట్టి మార్పు లేకుండా అట్లే ఉండిపోయెను. యేసు ప్రభు మహింపరచబడేంత వరకు పరిశుద్ధాత్మలో ఏ మార్పు లేకుండా అలాగే ఉండిపోయాడు. యేసు పునరుత్థానంలో మహింపరచబడి విశ్వాసులలో నుండి జీవజల నదులుగా ప్రవహించు ఆత్మ, the spirit, ఉనికిలో ఉండుటకు ప్రారంభమగు వరకు ఇది జరగలేదు. అయితే యేసు ప్రభు మహింపరచబడ వరకు కూడా మనకు స్పిరిట్ ఉనికిలోనే లేదు, అసలు ఎగ్జిస్టెన్స్ లో లేదు. యేసు ప్రభు మహింపరచబడ్డ తర్వాతనే the spirit, ఆత్మ అన్నది ఉనికిలోనికి వచ్చింది. వచ్చిన తర్వాత మనలో మనలోకి మనలో నుండి నది వలె ప్రవహించటానికి మొదలుపెట్టింది. ఇది నేడు క్రైస్తవులు ఆ క్రైస్తవులకు మరుగుపరచబడ్డ ఒక గొప్ప సత్యమై ఉన్నది. మనకు ఈస్టర్ మెసేజ్లో కానీ ఏ మెసేజ్లో కానీ ఈ పాయింట్ మరుగునబడిన పాయింట్, మిస్ అవుతున్న పాయింట్ అనిపిస్తుంది. ఇవాళ ఐదు పాయింట్స్ చెప్తాను నేను మిస్ అవుతున్నవి. దాంట్లో ఇది నంబర్ వన్.
యేసు ప్రభు మహిమపరచబడేంత వరకు మనలోనికి ఆత్మ వచ్చి మనలో నుంచి నదిగా ప్రవహించే అవకాశం లేకపోయింది. ఆయన పునరుత్థానము మనకి ఇంత గొప్ప మహిమను తెచ్చింది. ఆయన మహిమపరచబడటంలో మనం ఇంత గొప్ప మహిమను పొందాము. మనలోనికి ఆత్మ మన ద్వారా నది వలె ప్రవహించేది. ఆయన పునరుత్థానము ఆయన మహిమకు లింక్ అయి ఉన్నది. కాబట్టి ఇది తప్పకుండా మనం ఈస్టర్ మెసేజ్ లో కవర్ చేయవలసిన పాయింట్. దీని గురించి ఎక్కువగా నొక్కి వక్కాణించి చెప్పట్లేదు, ఇది హైలైట్ చేయట్లేదు క్రైస్తవ మెసేజెస్ లో. సో ఇది నంబర్ వన్ పాయింట్ అని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఆత్మ ఉనికిలోనికి వచ్చుటకు వచ్చుట అనేది ఒక క్రొత్త శకము మొదలైనట్టే. హల్లెలూయా. ఒక క్రొత్త యుగము అది. ఆండ్రూ ముర్రే గారు ఒక మంచి రైటర్. ఆయన the spirit of Christ అని ఒక బుక్ రాశాడు. చాలా మంచి మంచి విషయాలు రాశాడు, దొరికితే చూడండి ఎవరికైనా. అయితే దాంట్లో ఏంటంటే పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చి మనలో నుంచి జీవనదిగా ప్రవహించటం అనేది ఒక క్రొత్త శకము మొదలు పెట్టినట్టే, క్రొత్త యుగము మొదలైనట్టే. ఆ ఆత్మలో మానవత్వము సంఘటితమయ్యను అని చెప్పుటకు అసలు ఎంత గొప్ప విషయం తెలుసండి. మనలోనికి వచ్చిన ఆత్మలో, మన నుంచి నదిగా ప్రవహిస్తున్న ఆత్మలో పరిశుద్ధాత్మకిను ఈ ఆత్మకి తేడా ఏమిటి అంటే, దీంట్లో మానవత్వం మిళితమైన ఆత్మ ఇది. హ్యుమానిటీ దాంట్లో ఫిట్ అయిపోయింది, దాంట్లో మిక్స్ అయిపోయింది, కలిసిపోయింది, మిళితం అయిపోయింది మనలోనికి వచ్చిన స్పిరిట్ లో. అందుకనే హ్యూమన్ బీయింగ్ లోకి వచ్చింది, హ్యూమన్ బీయింగ్ లో నుంచి బయటికి ప్రవహిస్తుంది. హ్యూమన్ ఎలిమెంట్ దాంట్లో ఉన్నది. పరిశుద్ధాత్మలో హ్యూమన్ ఎలిమెంట్ లేదు. The spirit అనే దాంట్లో, ఆత్మ అనే దాంట్లో హ్యూమన్ ఎలిమెంట్ ఉంది. యేసు ప్రభువు హ్యూమన్ ఎలిమెంట్ తో మరణించి హ్యూమన్ ఎలిమెంట్ తోనే పునరుత్థానం అయ్యాడు కనుక, ఆ హ్యూమన్ ఎలిమెంట్ కూడా మహింపరచబడ్డది కనుక, డివినిటీతో హ్యుమానిటీ కూడా మిక్స్ అయిపోయింది కనుక, ఆ స్పిరిట్ వచ్చినప్పుడు మాత్రమే హ్యుమానిటీలోకి వస్తుంది, హ్యుమానిటీలో నుంచి బయటికి ప్రవహిస్తుంది. ఇటువంటి గొప్ప మార్పు తెచ్చినందుకు అది ఒక క్రొత్త యుగము, క్రొత్త శకము మొదలైంది. హల్లెలూయా. ఆండ్రూ ముర్రే గారు అలాగా కొత్త శకము, కొత్త యుగము అని కూడా చెప్తారనమాట ఆయన. సో ఆత్మలో మానవత్వము సంఘటితమైంది, కాన్స్టిట్యూట్ అయిపోయి రెండు కలిసిపోయినవి. ఆత్మలో మానవత్వము సంఘటితమైనను అని చెప్పుటకు ఆ అతడు ఎంత చక్కగా క్లియర్గా చెప్పాడు. Humanity is fitted into divine divinity అంటే మానవత్వము దేవత్వంలో ఫిట్ అయిపోయింది, రెండు ఫిక్స్ అయిపోయినాయి. దేవత్వంలో మానవత్వం ఫిక్స్ అయిపోయింది. ఈ ఆత్మ రెండు కలిసిన ఆత్మ మానవుల్లోకి రాగలిగింది. మానవత్వం ఉన్న ఆత్మ గనక, మానవత్వం మిళిత ఆత్మ గనక మానవత్వంలోకి వచ్చింది, మానవత్వంలో నుంచి బయటికి రాగలుగుతుంది. అందుకే ఇది కొత్త శకం, కొత్త యుగం. క్రీస్తు పునరుత్థానుడైన సమయం నుండి క్రీస్తులోనికి సంఘటితమై కార్యకారమైనదంతయు ఆత్మలో పరిణితి చెందెను. క్రీస్తులో ఎన్నో మిక్స్ అయిపోయినాయి కదా. దేవత్వంతో వచ్చాడు, మానవత్వంలో మానవ జీవనం జీవించాడు, మరణించాడు, పునరుత్థానుడయ్యాడు, ఆరోహణమయ్యాడు. ఇవన్నీ ఎలిమెంట్స్ ఇంక్లూడెడ్ ఇన్ that అన్నమాట. దాంట్లో కలిసిపోయి ఉన్నవి. అవన్నీ కలిసిన ఆత్మ ఇప్పుడు మనలోనికి వచ్చింది. అంత తర్వాత అంతేకాకుండా క్రీస్తు పని దాంతో పూర్తి అయిపోయింది గనక అది పరిణితి చెందింది, తర్వాత కన్సుమేట్ అయిపోయింది. నేడు దేవుని ఆత్మ క్రీస్తునందున్న విశ్వాసులలో నుండి జీవజల నదులుగా బయటికి ప్రవహించే ఆత్మగా ఉన్నాడు. ఇప్పుడు మనలో ఉన్నది the spirit అన్నమాట. The spirit అంటే మానవత్వం కలిసిన స్పిరిట్. ఇంకొకటి ఏంటి అని అంటే మానవ అనుభవాలన్నీ కూడా ఉన్నవి. తర్వాత కడపటి ఆదాము జీవమిచ్చు ఆత్మ ఆయను, జీవింపజేయు ఆత్మ ఆయను అంటే ఆ మొదటి కొరింథీ పదిహేను నలభై ఐదు పదే పదే చదువుతున్నాం మనము. ఇది కూడా ఆ క్రిస్టియానిటీలో ఈ బోధనలలో మిస్ అవుతున్నటువంటి మరుగుపడుతున్న పాయింట్, సెకండ్ పాయింట్ ఇది. ఈ ట్రూత్ అమంగ్ టుడేస్ క్రిస్టియన్స్ ఎట్లా ఎట్లాగానంటే వాళ్ళు దీని మీద ఎక్కువగా ఫోకస్ చేయట్లేదు. యేసు ప్రభు పునరుత్థానుడయ్యాడు, పునరుత్థానుడయ్యాడు, పునరుత్థానుడయ్యాడు అన్న ప్రసంగాలు వింటున్నాం. కానీ ఆయన పునరుత్థానుడవటం మూలాన జీవింపజేయు ఆత్మగా మారెను అన్న సత్యము ఎక్కువగా చెప్పబట్టలేదు, మరుగైపోయింది. This is number two. తర్వాత ఒకటి మానవ మిళిత ఆత్మ అన్నది మిస్ అయింది బోధనలో. రెండవ సత్యం మిస్ అయిపోయిందేమో. మరి ఆయన పునరుత్థానుడు అవటం మూలాన మనకు జీవింపజేయు ఆత్మగా, మనలను జీవింపజేయు ఆత్మగా అయ్యాడు అన్నది కూడా కొంత మిస్ అవుతూ వస్తుంది. కడపటి ఆదాము శరీరమందున్న యేసు. కడపటి ఆదాము అంటే శరీరంలో ఉన్నటువంటి యేసు కడపటి ఆదాము. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరంలో శరీరంలో జీవించెను. ఆ తర్వాత పునరుత్థానం గుండా ఆయన జీవమిచ్చు ఆత్మ అవుట చేత మార్పు చెందెను. ఇప్పుడు అంతకుముందు ఆయన జీవం ఉంది, ఆయనలో జీవం ఉండెను, అది మనుషులకు వెలుగై ఉండెను అని ఆ యోహాను సువార్త స్టార్టింగ్ లోనే చూసాం. ఆయనలో జీవం ఉండెను వరకే ఉండెను, కానీ పునరుత్థానములో ఆయన జీవమిచ్చు ఆత్మ ఆయను. అంత వరదాకా పునరుత్థానం అయ్యేదాకా ఎంత జీవం ఉన్నా మనకి ఇచ్చే ఫెసిలిటీ లేకపోయాను. పునరుత్థానం అవటం ద్వారా అది పంపిణీ చేయగలిగిన ఫెసిలిటీ వచ్చింది. జీవింపజేయు జీవమిచ్చు ఆత్మగా ఆయన మారిపోయాడు. ఇది రెండవ పాయింట్ మిస్సింగ్ లో. ఈ ఆయను వాడబడిన గ్రీకు పదమే వాక్యము శరీరధారి ఆయను అన్న పదము ఒక్కటేనట. యోహాను సువార్త ఒకటి పద్నాలుగులో ఆ వాక్యము శరీరధారి అయి కృపగా సత్య సంపూర్ణంగా మన మధ్య నివసించెను. వాక్యము శరీరధారి ఆయను అన్నదానికి గ్రీకు పదం ఏది వాడారు? ఆయన జీవింపజేయు ఆత్మ ఆయను అన్నదానికి కూడా సేమే వర్డ్, గ్రీక్ వర్డ్ వాడారట. అందుకని ఇప్పుడు యోహాను ఒకటి పద్నాలుగు మనకు మొదటి కొరింథీ పత్రిక పదిహేను నలభై ఐదు మేజర్ చేంజెస్ తీసుకొచ్చేసాయి మనకు. ఈ రెండు ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోవాలి. కావున ఆత్మ దేవుని ఆత్మ నుండి జీవమును అనుగ్రహించు, అంటే జీవమునిచ్చు ఆత్మగా మార్పు చెందెను. వాక్యము శరీరధారి అయ్యను ఒక చేంజ్, శరీరధారి ఆత్మ ఆయను, జీవింపజేయు ఆత్మ ఆయను, ఇది ఇంకొక మార్పు. ఈ రెండు మేజర్ ఇన్సిడెంట్స్ మనకు. మొదటి కొరింథీ పదిహేను నలభై ఐదు బైబిల్లో నందున ఒక గొప్ప వచనమై ఉన్నదండి, ఎన్నడూ మర్చిపోవద్దు దాన్ని. Fifteen forty five First Corinthians. ఎందుకు? దాంట్లో ఆయన జీవింపజేయ ఆత్మ బట్టి మనలోనికి జీవం వచ్చింది, మన నుంచి ప్రవహిస్తుంది. కాబట్టి చాలా బ్లెస్ వర్స్ అది మనకు. నేడు క్రైస్తవులలోని కొంతమంది యోహాను ఒకటి పద్నాలుగే దానిపైనే శ్రద్ధ చూపిస్తారు. వాక్యం శరీరధారి అయ్యను, వాక్యం శరీరధారి అయ్యను, క్రీస్తు శరీరాన్ని గొప్ప పండుగ చేసుకుంటారు. క్రిస్మస్ పండుగ వాక్యం శరీరధారి అయిందని గొప్ప పండుగ చేసుకొని దాని మీదే ఫోకస్ చేస్తా ఉంటారు. క్రిస్మస్ పండుగ అంటే పెద్ద పండుగలాగా దాన్ని ఫోకస్ చేస్తారు. కానీ శరీరధారి అయ్యను శరీరధారి అయ్యను పండుగ చేసుకోవటమే కానీ ఇంకా ఫర్దర్ శరీరధారి ఏమైంది అన్నది పట్టించుకోరు. శరీరధారి అయిన కడపటి ఆదాము ఇంకను ముందుకు పయనించి విషయాన్ని వాళ్ళు చూడరు. ఫర్దర్ ఏమయ్యాడు ఆయన అన్నది పట్టించుకోరు. హల్లెలూయా. మొదటి మెట్టులో వాక్యము వాక్యము శరీరధారి అవ్వటం. రెండవ మెట్టులో ఆ శరీరధారి జీవమిచ్చు ఆత్మ ఆయను. మనం దీన్ని గమనించాలి, దీన్ని ఫోకస్ చేయాలి బాగా. ఈ పర్పస్కే అక్కడ వచ్చాడు. అది ఫస్ట్ స్టెప్, ఇది ఫైనల్ స్టెప్. అయితే ఫస్ట్ స్టెప్కే తెగ పండుగలు చేసుకుంటున్నామే కానీ ఫైనల్ స్టెప్ వరకు ఆలోచించట్లేదు, ఫోకస్ చేయట్లేదు, మైండ్లో పెట్టుకోవట్లేదు. అసలు ఫైనల్ది మనకు ముఖ్యము ఫస్ట్ కంటే. ఫస్ట్ చేసుకోవచ్చు కానీ ఫైనల్ దాకా పోవాలి కదా మనం, అక్కడ వరకు ఆలోచించాలి. నేడు క్రైస్తవులకు మరుగుపరచబడిన మూడవ సత్యము త్రియేక దేవుని పరిణితి, జీవమిచ్చు ఆత్మాయను అన్నది మిస్ అవుతున్నది. వాళ్ళు చూడలేకపోతున్నారు. క్రిస్మస్ ఉన్నంత సంతోషం ఈస్టర్ రోజున జరిగిన మార్పు మీద ప్రసంగాలు లేవు, ఆ జనాలు కూడా దాని మీద ఎంత ఫోకస్ చేయట్లేదు. క్రిస్మస్ ఏ గొప్ప పండుగ అనుకొని అక్కడితో ఆగుతున్నారు. సో క్రీస్తుని పునరుత్థానము సంపూర్తి అయిన తర్వాత ఇంకొకటిగా మార్పు చెందాడు ఆయన, పరిణితి చెందాడు, ఆయన వర్క్ కంప్లీట్ అయిపోయింది. అందుకని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున బాప్తిస్మం ఇవ్వుడి అని పునరుత్థానం అయిన తర్వాత మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిదిలో శిష్యులతో చెప్పాడు. అప్పుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మల నామం ఉచ్చరించి చెప్తున్నాడు వాళ్ళకి. అంతవరదాకా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామం అన్నది చెప్పలేదు. ఈయన పని పరిణితి చెందింది గనక, కన్సుమేట్ అయిపోయింది గనక మళ్ళీ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో వారికి బాప్తిస్మం ఇవ్వండి అన్నాడు. ఈ దైవిక బిరుదును ఆయన తన శిష్యులకు బయలుపరిచాడు. ఇక నేను నా వర్క్ కంప్లీట్ అయింది, నేను కన్సుమేట్ అయిపోయాను కనుక ఇప్పుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మల నామంలో బాప్తిస్మం ఇవ్వండి అని ముగ్గురు పేరు చెప్పాడు శిష్యులకు. యేసు జీవమిచ్చు ఆత్మ ఆయను కనుక త్రియేక దేవుడు పునరుత్థానములో పరిణితుడయ్యాడు, అంటే కన్సుమేట్ అయ్యాడు, ఈయన కంప్లీట్ చేసుకొని జాయిన్ అయిపోయాడు. కావున తండ్రి కుమార పరిశుద్ధాత్మ అను బిరుదు పునరుత్థానము సంపూర్ణమయ్యే వరకు స్పష్టమైన రీతిలో బయలుపరచబడలేదు, అప్పటిదాకా చెప్పలేదు. పునరుత్థానుడైన తర్వాత అప్పుడు స్పష్టంగా చెప్పాడు తండ్రి కుమార పరిశుద్ధాత్మ. అంతవరదాకా ముగ్గురు పేరు ఆయన ఎత్తలేదు. సో పరిణితుడైన ఆత్మయే దైవికత్వపు పరిణితి అయినాడు.
కన్సుమేటెడ్ స్పిరిట్ అంటే ఇక పరి పరిణతి చెందినటువంటి ఆత్మ త్రిత్ దైవత్రిత్వంలో ఇప్పుడు ఆత్మ పరిణతి చెందిన ఆత్మగా మనకు అవైలబుల్ గా ఉన్నాడు. జీవమిచ్చు ఆత్మ సంభారమాయను. ఇది ఇంకొకటి Compounded Spirit. ఇది ఒక స్పష్టమైన దర్శనం బైబిల్ నందు మనకు కనపడుతుంది. యేసు ప్రభు ఎలా మార్పు చెంది ఆ ఆయనలో నుంచి వచ్చిన ఆత్మ ఎంత Compounded Spirit మనకు తెలుస్తుంది. ఆయన సంభారిత సంభారయుతమైన ఆత్మ అయి ఉన్నాడు, Compounded Spirit అయి ఉన్నాడు. ఆయనలో దైవిక మూలాంశమే కాక మానవీయ మూలాంశం కూడా ఉన్నది. హల్లెలూయా. ఆయన అద్వితీయ కుమారుడైనప్పుడు ఓన్లీ ఏముండింది? దైవి దైవిక మూలమే ఉండింది. పునరుత్థానుడైనప్పుడు రెండు ఉన్నవి, దైవిక మూలం ఉంది, మానవిక మూలం, రెండు ఉన్నవి అన్నమాట. మానవీయ మూలం మూలాంశం ఉంది. హ్యుమానిటీ అండ్ డివినిటీ రెండు కలిసి ఉన్నప్పుడు ఆ ఆత్మ మన మీదకి వచ్చింది. Humanity is now an ingredient of the spirit. Hallelujah. ఇప్పుడు మన మీద ఉన్న స్పిరిట్ లో హ్యుమానిటీ మిక్స్డ్ అనమాట. అది ఒక ఇంగ్రీడియంట్ హ్యుమానిటీ కూడా ఉన్నది. అంతవరదాకా అది మనలోకి వచ్చే ప్రసక్తే లేకపోయింది. అందుకనే పాత నిబంధనలో మీదికి మాత్రం వచ్చింది. ఇప్పుడు లోనకి రావటానికి కారణము హ్యుమానిటీ ఒక ఇంగ్రీడియంట్ గా అందులో ఉన్నది, ఒక ఐటమ్ గా ఉన్నది. అందుకనే ఆండ్రూ ముర్రే గారిది the spirit of Christ అనే బుక్ లో ఫిఫ్త్ చాప్టర్ లో ఇది పదే పదే చెప్తాడట. ఎవరికన్నా దొరికితే మనం దాని క్లాసులు నేర్చుకుందాం. మళ్ళీ నిర్గమకాండము ముప్పై అధ్యాయంలోని సంభార తైలము. సంభార తైలము అంటే ఏం చెప్పాను? సంభారయుతమైన అభిషేకించు ఆత్మకు ఒక అద్భుతమైన మాదిరి. అక్కడ యేసు ప్రభు ఓన్లీ ప్యూర్ ఆలివ్ ఆయిల్ మాత్రం వాడలే. యేసు ప్రభు కాదండి, మోషేతో దేవుడు చెప్పేటప్పుడు ప్యూర్ ఆలివ్ ఆయిల్ మాత్రమే కాకుండా కొన్ని ఐటమ్స్ కలిపి, కొన్ని పరిమళ ద్రవ్యాలు కలిపి దాన్ని సంభారం చేశాడంటే కాంపౌండ్ చేశాడు. అప్పుడు అది తైలమైంది. ఆయిల్ కొన్ని సంభారాలు కలిపినందుకు తైలమైంది. తైలము అని అంటే చాలా ఐటమ్స్ కలిసింది. ఆయిల్ అంటే ప్యూర్లీ వన్ ఎలిమెంట్. ఒలివ నూనె ఒక్కటే తీసుకుంటే దాన్ని ఆయిల్ అంటాం, తైలం అనం. ఆయిల్లో పరిమళ ద్రవ్యాలన్నీ కలిపితే అప్పుడు అది తైలం అయింది, ఆయింట్మెంట్ అయింది. సో అనాయింట్ చేసే ఆయింట్మెంట్ అయింది. అయితే ఆ ఇది యేసు ప్రభు యొక్క ఆత్మ మనలోనికి పంపించిన the spirit కూడా ఇట్ట కంబై కాంపౌండెడ్ అయి మన మీదకి వచ్చింది. మానవత్వము, మానవత్వ జీవితము, మరణం, పునరుత్థానం అన్ని మిక్స్ అయిపోయి దాంట్లో కలిసిపోయి పరిశుద్ధాత్మలు మన మీదకి రావటము. ఈ మాదిరి ప్రకారము క్రీస్తు యొక్క మరణ ప్రభావము మరియు క్రీస్తు యొక్క పునరుత్థాన శక్తి ఈ సంభారితమైన ఆత్మలో ఆ ఘటకాంశంగా ఉన్నవి, అంటే ఇంగ్రీడియంట్స్ గా ఉన్నవి. సో మెనీ ఇంగ్రీడియంట్స్ ఉన్నవి దాంట్లో మనం మొన్న కంపేర్ చేసుకున్నట్టుగా. So ingredients of compounded spirit, ఇవన్నీ అనుభవాలు. ఈనాడు ఆత్మ ఒక తైలమై ఉన్నాడు, ఆయింట్మెంట్. కేవలము ఒకే అంశము తైలం మనం మనం దాన్ని ఆయిల్ అంటాం. సింగిల్ గా వన్ ఎలిమెంట్ ఉంటే దాన్ని ఆయిల్ అంటాము. సో ఆయింట్మెంట్ అది కాలేదు, అనేకమైనవి కలిస్తే అప్పుడు ఆయింట్మెంట్. తైలము అనేకమైన మూలాంశములలో సంభారితమైనది. తైలం అంటే అనేకమైన ఐటమ్స్ కలిసింది. ఇది ఇంకొక సత్యం క్రైస్తవులు ఆ బోధనలలో మిస్ అయిపోయేది, వెలుగులోకి రాకుండా మరుగుగా ఉన్న సత్యం ఇంకొకటిది. మిస్సింగ్ ఐటంలో ఇది నాలుగవది. ఇక క్రైస్తవులు మిస్ అయ్యేది ఐదవ ఐటం కూడా ఒకటి ఉన్నది, ఒక సత్యం, ఐదవ సత్యము. అది ప్రకటన గ్రంథములో చెప్పబడ్డది. అదే ఏడు ఆత్మలు, సెవెన్ స్పిరిట్స్. సెవెన్ స్పిరిట్స్ అని ప్రకటన గ్రంథంలో ఉన్నది. ఇవన్నీ డీటెయిల్ గా నేర్చుకుంటాం మనం ఇంకా. ప్రకటన ఒకటి నాలుగులో ఆయన సింహాసనం ఎదుటనున్న ఏడు ఆత్మల నుండి అన్నాడు. అంటే ఆయన సింహాసనం ఎదుట ఏడు ఆత్మలు ఉన్నవి. నేను పూర్తి సెంటెన్స్ చదవలేదు, మనకు అవసరమైంది చదువుతున్నాను. ప్రకటన నాలుగు ఐదులో సింహాసనం ఎదుట ఏడు దీపములు ప్రజ్వరిల్లుచున్నవి, అవి దేవుని ఏడు ఆత్మలు. సింహాసనం ఎదుటనే ఏడు ఆత్మలు ఉన్నవన్నాడు. నాలుగు ఐదులోనేమో ప్రజ్వరిల్లుచున్న దీపాలు, అవి దేవుని ఏడు ఆత్మలు. ప్రకటన ఐదు ఆరులో గొర్రె పిల్లకు ఏడు కొమ్ములను ఏడు కన్నులను ఉండెను, ఆ కన్నులు భూమి యందంతటికి పంపబడిన దేవుని ఏడు ఆత్మలు. సో ఈ మూడు రెఫరెన్సుల్లో సెవెన్ స్పిరిట్స్ అని చూస్తున్నాం. ఇప్పుడు ఈ సెవెన్ స్పిరిట్స్ ఏంటి కూడా మనం డీటెయిల్ గా చూస్తాము.
ముందుకు ఆత్మ యొక్క నిర్వచనమును పఠించుటకు ఈ సందేశములలో వివరించబడిన మనం ఇప్పుడు the definition of the spirit లో ఇన్ని విషయాలు నేర్చుకుంటున్నాం. నిర్వచనము, డెఫినేషన్ ఆఫ్ the spirit. అయితే ఈ ఐదు సత్యాలను మిస్ అవుతున్నాం, వెలుగులోకి రావట్లేదు, పదే పదే చెప్పబట్లేదు ఇవి. ఈ- ఈ అంశంలో నుండి మనము అవి తెలుసుకోవాలి, వాటిని నొక్కి నొక్కి అందరికి చెప్పాలి. ఆ సత్యాలు మనం తెలుసుకోవాలి ఫస్ట్, మనం అనేకులకి ఇవి నొక్కి నొక్కి చెప్పాలి, హైలైట్ చేస్తూ చెప్తూ ఉండాలి. లేకపోతే చాలా మిస్ అయిపోతాం మనము. జీవమిచ్చు ఆత్మ సంభారయుతమైన ఆత్మ అయి ఉన్నాడు. ఇప్పుడు మనకు life giving spirit, compounded spirit, one element కాదు. There are so many elements. ఈ సంభారయుతమైన ఆత్మ ఏ ఏడు ఆత్మలు? Hallelujah. This compounded spirit is seven fold spirit, intensified, seven fold intensified spirit. దేవుని చిత్తమైతే నెక్స్ట్ క్లాస్ లో చూద్దాం. యేసు పునరుత్థానుడై మహిమపరచబడే వరకు ఇప్పుడు మనం మిస్ అవుతున్నవి, మరుగున పడ్డవి ఐదు సత్యాలు ఒకసారి చూసుకొని ముగించేద్దాం. యేసు పునరుత్థానుడై మహిమపరచబడే వరకు ఆత్మ, the spirit, విశ్వాసంలో నుండి జీవజల నదులుగా ప్రవహించుటకు ఇంకా ఉనికిలోనికి రాలేదు. అప్ టు ఈస్టర్ అంటే ఇంకా ఈస్టర్ అంటే బాగోదేమో, ఎందుకంటే దాని అర్థం డిఫరెంట్గా ఉన్నది. ఈస్టర్ అంటే ఒక దేవత పేరట, ఈస్టర్ అంటే దేవత పేరట కాబట్టి మనం ఈస్టర్ అనొద్దు, దేవుని పునరుత్థానం అనాలి. అయితే పునరుత్థానం అయ్యేంత వరకు దేవుడి ఆత్మ మనలోనికి రాలేదు, రాలేని స్టేజ్ లో ఉన్నది. మనలోని జీవజల నదిగా ప్రవహించుట ఆ ఆత్మ ఉనికిలోనికే రాలేదు, ఎగ్జిస్టెన్స్ లోనికే రాలేదు. యేసు ప్రభు పునరుత్థానం అయ్యేంత వరకు మనలోనికి రావాల్సిన ఆత్మ ఎగ్జిస్టెన్స్ లోకి రాలేదు అన్నది నంబర్ వన్ పాయింట్, ఎక్కువ చెప్పనటువంటి point number one. Number two ఏంటి అంటే, కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మ ఆయను. ఆయన పునరుత్థానుడయ్యాడు, ఆయన పునరుత్థానుడయ్యాడు, మనకు పునరుత్థానం ఇస్తాడు, ఇదే చెప్తారు. కానీ ఆయనలో నుంచి జీవింపజేయు ఆత్మ అయ్యాడు ఆయన. క్రిస్మస్ రోజు వాక్యం శరీరధారి అయినట్టుగా పునరుత్థాన దినమందు ఆ శరీరధారి జీవింపజేయు ఆత్మగా ఇప్పుడు అయ్యాడు. This is final stage, ఇదే మనకి ఇప్పుడు కావాలి అన్న పాయింట్ కూడా మిస్ అవుతున్నాము. This is second missing point.
వెలుగులోకి రాని పాయింట్. మూడవ పాయింట్ ఏంటంటే జీవింపజేయు ఆత్మనే పరిణితి చెందిన త్రియేక. దీంతో ఫైనల్ వాళ్ళ వర్క్ కంప్లీట్ అయిపోయింది, వాళ్ళది పరిణి కన్జ్యూమేట్ అయిపోయింది అనమాట. గాడ్ హెడ్ కన్జ్యూమేట్ అయిపోయాడు. ఈ జీవింపజేయు ఆత్మగా బయటకు వచ్చిన తర్వాత ఇక కన్జ్యూమేట్ అయిపోయాడు, పని కంప్లీట్ అయిపోయింది. యేసు ప్రభు చేయవలసిన పని అంతా కంప్లీటెడ్. సో పరిణితి చెందింది. వెంట త్రియేక దేవుడు పరిణితి చెందాడు. నాలుగవది, జీవింపజేయు ఆత్మలో చాలా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. అందుకనే అది ఆయింట్మెంట్ అయింది, కానీ అది ఆయిల్ మాత్రం కాదు. అయితే అదే దేనితో ఇంకా మానవత్వంతో, మానవత్వం దాంట్లో ఒక ఇంగ్రీడియంట్ గా ఉన్నది. హల్లెలూయా. అందుకు మానవుల్లోకి సెట్ అయింది, ఫిట్ అయింది. ఐదవది, జీవింపజేయు ఆత్మ కాంపౌండెడ్ గనక, అది సంభారమైన ఆత్మనే గనక అదే seven fold spirit, seven fold intensified spirit అదే. అయితే నెక్స్ట్ క్లాస్ లో the seven spirits, the seven fold intensified spirit గురించి దేవుడి చిత్తమైతే రేపు క్లాస్లో నేర్చుకుందాము. దేవుడి మాటలు దీవించును గాక. ఈ ఐదు పాయింట్స్ మీరు మళ్ళీ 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 చదివితే కానీ జ్ఞాపకం ఉండవు. వీటిని బట్టి దేవుని స్తుతించాలి, వాటిని మనం ఎన్కాష్ చేసుకోవాలి, ఆ ఆత్మలో మనం జీవించాలి. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నిజముగా నా తండ్రి ప్రభా, మేము మానవులమైన మేము మీ ఆత్మకు అర్హులం కాదు, కానీ నా తండ్రి మీరు మార్పు చెంది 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 నా తండ్రి ప్రభా మానవులమైన మా కొరకు నా తండ్రి మీరు మరణించి పునరుత్థానుడై నా తండ్రి ప్రభా అది నాయన అయ్యా నా తండ్రి మాలో ఫిట్ అయ్యేటువంటి ఆత్మను ఉనికిలోనికి తెచ్చారు నాయన. అందుకే మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం తండ్రి ప్రభా. అలాగున్నే నా తండ్రి ప్రభా మరి మానవ మిళిత ఆత్మగా వచ్చి మాకు సెట్ అయినందుకు కూడా మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం తండ్రి ప్రభా. అవును తండ్రి నాయన, ఇలాగున్న నా తండ్రి ప్రభా మరి ఏడు ఆత్మలుగా నాయన కాంపౌండెడ్ స్పిరిట్ గా, మానవత్వంతో కాంపౌండెడ్ స్పిరిట్ గా నాయన అయ్యా పరిణితి చెందిన ఆత్మగా నా తండ్రి ఇన్ని మార్పులు మా కొరకు చెందిన దేవుడు నా తండ్రి నీకు వందనములు, స్తోత్రములు నాయన. ఇవి మళ్ళీ మళ్ళీ చదివి నేర్చుకొని ఈ గొప్ప సత్యాలు మేము అనుభవిస్తూ అనేకులకు మేము ప్రకటించాలి, అనేకులకు వెలుగులోకి తేవాలి, అనేకులు దీని ద్వారా లబ్ధి పొందాలి నా తండ్రి ప్రభా. ఈ వెలుగులోనికి, ఈ సత్యంలోనికి నైనా అనేక మంది బిడ్డల్ని మేము కూడా నడిపించులాగున నైనా మీ కృప మాకు దయచేయండి తండ్రి. ఇంకా నైనా అవసరాన్ని బట్టి మా నైనా మీరు ఏడంతల ఆత్మగా, సెవెన్ ఫోల్డ్ స్పిరిట్ గా, ఇంటెన్సిఫైడ్ స్పిరిట్ గా మరి మీరు ఎలా పనిచేస్తారో రేపు మాకు బోధించండి నైనా. పరిపూర్ణమైన జ్ఞానము నైనా, పరిశుద్ధ దేవుని గురించిన పరిపూర్ణ జ్ఞానం మేము పొందుకోగోరుతున్నాం నైనా. ఆ ఊరైతే నైనా దేవుని గురించిన జ్ఞానం పొందని వాడు పశుప్రాయుడు అంటున్నాడు నైనా. అలాగా మేము ఉండకుండా నా తండ్రి ప్రభా, జ్ఞానుల వల్ల ఉండకుండా మీరు బయలుపరిచినవన్నీ కూడా మేము తెలుసుకొని వాటిని అనుభవించి అనేకులకు బోధించే బిడ్డలుగా మమ్మల్ని చేయమని, అలాంటి ఆత్మతో మమ్మల్ని అభిషేకించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.